Nagarjuna Sagar ఎడమ కాలువకు రెండు చోట్ల గండిపడింది. నడిగూడెం మండలంలోని కాగితపు రామచంద్రపురం, కరివిరాల గ్రామాలతో పాటు 4 తండాలు పూర్తిగా నీట మునిగాయి. కూసుమంచి మండలంలోని మరో 4 గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు రెండు చోట్ల గండిపడింది. నడిగూడెం మండలంలోని కాగితపు రామచంద్రపురం, కర్విరాల గ్రామాలతో పాటు 4 తండాలు పూర్తిగా నీట మునిగాయి. ప్రస్తుత పరిస్థితి అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి లైవ్ లో ఉన్నారు. రవి,
స్వాతి, నాగార్జున సాగర్ ఎడమ కాలువకు రెండు చోట్ల గండి పడింది. ఇందాక మనం చూసాం, నడిగూడెం వద్ద పడినటువంటి గండి కారణంగా రెండు గ్రామాలతో పాటు 4 తండాలు పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నాయి. ప్రస్తుతం మనం నాగార్జున సాగర్ ఎడమ కాలువకు పడినటువంటి కుసుమంచి మండలం వద్ద చూస్తున్నటువంటి గండి, దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం మనం ఫ్లోటింగ్ చూస్తే ఏదైనా ప్రాజెక్ట్ గేట్స్ ఓపెన్ చేస్తే ఎంత తీవ్రంగా వరద నీరు ప్రవహిస్తుందో అంత స్థాయిలో ఉధృతంగా ప్రవహిస్తుంది. దీని వెనుక ఎలాంటి గ్రామాలు లేకపోవడం కాస్త లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా పంట పొలాలు దెబ్బతిన్నాయి. పంట పొలాలకి వరద నీరు అంతా పోటెత్తింది. ఇక్కడ పడినటువంటి గండి ద్వారా ఎలాంటి గ్రామాలకు మాత్రం పెద్దగా ముప్పు పొంచి ఉండకపోయినప్పటికీ గండి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఇది మరింత కోతకు గురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. దీని కారణంగా ఈ వరద నీరు అంతా కూడా కుసుమంచి కింద ఉన్నటువంటి తండాలకు వెళ్తా ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ వరద నీరు అంతా మనం చూస్తున్నాం. ఆ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వాల్కు తగులుతా తీవ్ర స్థాయిలో వెళ్ళి ఫ్లోటింగ్ అంతా ఉంది. ఇప్పుడు ఆ వాల్ కనుక బ్రేక్ అయ్యి అక్కడ కూడా గండిపడి అది కూడా కింద పడిపోతే మరింత ఫ్లోటింగ్ ఎక్కువ అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ వాటర్ అంతా కూడా ఒక్కసారిగా స్ట్రైట్ గా కాకుండా తిరిగి లెఫ్ట్ నుంచి వరద నీరు అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇన్ కేస్ ఈ వాల్ కనుక బ్రేక్ అయితే ఆ వరద నీరంతా వెనుక వైపు ఉండేటటువంటి పంట పొలాలంతా ముంచెత్తే అవకాశం ఉంటుంది. ఇప్పటికే అటు నడిగూడెంతో పాటు కుసుమంచి రెండు మండలాలకు సంబంధించి 4000 ఎకరాలకు వరకు కూడా పంట నష్టం జరిగినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే 4 తండాలతో పాటు 2 గ్రామాలు కూడా పూర్తి వరదలో చిక్కుకుపోయాయి. ఈ వరద ఫ్లోటింగ్ మరింత ఎక్కువ అవుతూ వస్తుంది. ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు తోడు ఇప్పటికే కురిసినటువంటి వర్షాల ద్వారా వచ్చినటువంటి వరద నీరంతా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. మనం చూస్తున్నటువంటి గండి పెద్దగా ఉంది. ఇప్పుడు ఇదే వరద స్థాయి ఇంకా ఎక్కువగా కొనసాగితే మాత్రం మరింత కోతకు గురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒకే ప్రాంతంలో కేవలం ఒక కిలోమీటర్న్నర దూరం పరిధిలోనే రెండు చోట్ల గండి పడింది. సో మనం చూస్తున్నటువంటి నడిగూడెం వద్ద గండిపడినటువంటి తీవ్రతకు అటు కాగితపు రామచంద్రాపురంతో పాటు అటు కరవిరాల రెండు గ్రామాలు కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నాయి. మరోవైపు కుసుమంచికి సంబంధించి 4 తండాలు కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా రైతులు చెప్తున్నటువంటి ప్రకారం మనం ఈ గండికి కొద్ది దూరంలో ఉన్నటువంటి తూమ్ గేట్లుగా చెప్తా ఉంటాం, వాటిని చూడొచ్చు. అవి గనక ముందే ఓపెన్ చేసి ఉన్నా, లేకపోతే గండి పడిన తర్వాత కూడా వాటిని ఓపెన్ చేసి ఉన్నా కూడా వరద తీవ్రత ఇంత స్థాయిలో ఉండదు. ఎందుకంటే ఆ గేట్స్ ఓపెన్ చేస్తే దాని కింద కాలువ ఉంటుంది, వాటి ద్వారా వరద నీరు అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎలాంటి పంటలకు ముప్పు లేకుండా అటు గ్రామాలను కానీ తండాలను కానీ వరద నీరు ముంచెత్తకుండా ఈజీగా ఫ్లోట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నారు. సో ఇప్పటి వరకు ఎవరు కనీసం పట్టించుకోలేదని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఈ గండి ఎప్పుడు పడింది, ఇంక ఎవరైనా అధికారులు ఇటువైపు వచ్చారా?
ఇంతవరకు ఏ అధికారి కూడా రాలేదు. ఈ గండి పడ్డానికి మెయిన్ ఎస్ క్యాంప్ అనేది దాన్ని అది ఎప్పుడో రిపేర్లో ఉందండి. దాన్ని ఇంతవరకు ఎవరు కూడా రిపేర్ చేయట్లేదు. అధికారుల నిర్లక్ష్యం వల్ల నిన్నటి నుంచి ఫోన్లు చేస్తున్నా ఏ అధికారి పట్టించుకోలేదు.
అంటే అవి ఒకవేళ వాటిని ఓపెన్ చేస్తే ఫ్లో అంతా అటు నుంచి వెళ్ళే అవకాశం.
వాటిని ఓపెన్ చేయడం వల్ల ఇంత ఆస్తి నష్టం కానీ ఇట్లాంటి పొలాల నష్టం కానీ జరగదు. అది.
ఇప్పుడు మనం చూస్తే వరద తీవ్రత చాలా ఎక్కువగా ఉంది ఇటువైపు చూస్తుంటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్షం కురిస్తే ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, ఇంకా గండి ఇంకా పెద్దగా పడే అవకాశం కూడా ఉంది కదా.
ఇది అధికారుల నిర్లక్ష్యం వల్లనే. మెయిన్ కొండపల్లి డీని సస్పెండ్ చేయాలి ఇమీడియట్లా. వాళ్ళ క్యాంపు లేపితే ఏదైనా అథారిటీగా వచ్చినప్పుడు ఈ క్యాంపు లేపడానికే పెట్టింది, దానికోసం పెట్టిర్రు. అయితే దాన్ని లేవకుండా ఎల్లింగి పెట్టించిండు. వెనకాల మన తాగునీరు కానీ వదిలిపెట్టేగా ఈ రైతులు పొలాలకు లేపుతున్నారని దాన్ని లేవకుండా ఎల్లింగి పెట్టించిండు. ఇది డీ ప్రాబ్లం వల్లనే 1 లక్ష రూపాయలతో పోయేది. నిన్న పొద్దునపూట 6, 6:30 కానించి ఎంఆర్ఓ ఒకతో వచ్చింది. అది ఆ ఎంఆర్ఓ వచ్చి 2 జేసీబీలు పెట్టి 2 ట్రాక్టర్లు పెట్టి మట్టి తోలితే ఇంత ప్రమాదం జరగకపోవు.
ప్రస్తుతం మనం చూస్తున్నాం గండి పడిన ప్రాంతానికి కేవలం కొద్ది దూరంలో మాత్రమే ఎస్క్యాంప్ గా చెప్తున్నటువంటి తూమ్ గేట్లు ఉన్నాయి. వాటిని ఓపెన్ చేసి ఉంటే ఇంత తీవ్రత ఉండేది కాదని చెప్తా ఉన్నారు. ఆ వరద నీరు అంతా కూడా అటువైపు నుంచి వెళ్ళే అవకాశం ఉండేది. కానీ ఒక్కసారిగా ఈ గండి పడడంతో వరద నీరు పూర్తి స్థాయిలో పోటెత్తింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ వాల్ గనక బ్రేక్ అయితే మరిన్ని తండాలు కానీ మరిన్ని గ్రామాలకు వరద నీటి ముంపు పొచ్చి ఉంది. ఇప్పటికే 2 గ్రామాలతో పాటు 4 తండాలు పూర్తిగా జల దిగ్బంధంలో ఉన్నాయి. ఒక్క అధికారి కూడా కనీసం ఇటువైపు రాలేదని చెప్తున్నారు.
Right Ravi, thanks for.